ఈరోజు షార్ట్ స్టోరీ తాబేలు గర్వం. ఒక అడవిలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువులో రెండు తాబేళ్ళు ఉండేవి. అయితే ఒక తాబేలు చాలా మంచిది, అందరితో స్నేహంగా ఉండేది, అందరినీ పలకరించుతూ చాలా గర్వ గౌరవంతో మాట్లాడుతూ ఉండేది. అయితే అందులో ఇంకో రెండో తాబేలు ఉండేది. దానికి చాలా గర్వం, ఎప్పుడు ఎవరో ఒకరితో గొడవలాడుతూనే ఉండేది. ఎప్పుడు ఎవరిని ఒక మర్యాద ఇచ్చేది కాదు. ఎప్పుడు ఎవరు కనిపిస్తే వాళ్ళతో గొడవలాడుతూ ఎలా పడితే అలా తిడుతూ ఉండేది. అయితే ఒకరోజు ఆ చెరువు ఒడ్డున ఈ రెండో తాబేలు వెళ్ళి నిలబడిందంట. అయితే అక్కడికి వేరే ఒక తాబేలు వచ్చి గొడవాడిందంట. గొడవాడితే ఈ తాబేలుతో తాబేలుని గొడవాడి ఇలా తోసేసింది. తోసేసరికి ఆ తాబేలు ఇలా తిరగల్లా పడిపోయింది. తిరగల్లా పడిపోతే ఆ తాబేలు చాలాసేపు నుండి ఇలా నిలబడదాం అనుకుంటుంది, కానీ నిలబడలేకపోతుంది. చాలాసేపు ట్రై చేసింది, అలా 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 చాలాసేపు నుండి నేను నిలబడదాము అనుకున్నా ఆ తాబేలు నిలబడలేకపోతుంది. ఇంకా నా జీవితం అయిపోయింది అనుకుందంట ఆ తాబేలు. అయితే అక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు మీద కాకి ఈ తాబేలును చూస్తూ ఉంది. ఈ తాబేలు చాలా సేపటి నుండి కష్టపడుతుంది ఎలా అయినా నిలబడాలి అని. కానీ తాబేలు ఇలా తిరగల్ల పడిపోవడం వల్ల అది తిరిగి నిలబడలేకపోతుంది. అయితే కాకేమనుకుందంటే ఈ తాబేలుకి సాయం చేద్దాము అనుకొని ఆ చెరువులో కొన్ని చేపలు జీవులు ఉన్నాయంట. వాటికి ఇలా చెప్పింది, ఇలా కష్టపడుతుంది తాబేలు, మీరు ఎవరైనా వచ్చి సాయం చెయ్యండి అని అడిగిందంట కాకి. అయితే మిగతా చేపలు జీవులు ఇలా అన్నాయంట, ఆ తాబేలు చాలా గర్వము, ఎవ్వరినీ తను వదిలిపెట్టదు, అందరినీ తిడుతూనే ఉంటుంది, కాబట్టి నే మేము ఆ తాబేలుకి సహాయం చెయ్యము అని అన్నాయంట. కాకి ఇంకేం చెయ్యలేక అలా ఉండిపోయింది. అయితే అయితే ఇంకో మొదటి తాబేలు ఉంది కదా, ఆ తాబేలు అనుకుంటుందంట, ఎంతసేపటికి రెండో తాబేలు పైకి రావట్లేదు ఎందుకు అనుకుందంట. అయితే చూసిందంట, థింక్ చేసిందంట, ఈ తాబేలు ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎవరితో అయినా గొడవాడుతుందో ఏమో అనుకొని మొదటి తాబేలంట ఆలోచిస్తుందంట. ఆలోచించి సర్లే ఒడ్డు మీదకి వెళ్దాము, ఆ తాబేలు ఉంటే మాట్లాడదాం అనుకొని ఆ తాబేలు చెరువులో నుండి బయట ఒడ్డు మీదకు వస్తుందంట. వచ్చేసరికి రెండో తాబేలు ఇలా తిరగల్లబడి ఉందంట. అయితే ఏమయ్యింది అని అడిగి ఆ తాబేలుని తన కాళ్ళ మీద నిలబెట్టింది. అప్పుడు ఆ ఈ మొదటి తాబేలు ప్రశ్నించింది, నీకు ఏమయ్యింది, నువ్వు ఎందుకు అలా పడిపోయావు అని అడిగిందంట. తను మిగతా తను ముందు జరిగిందంతా చెప్పిందంట. ఇలా వేరే తాబేలు వచ్చింది, నాతో గొడవ ఆడేసి నన్ను ఇలా తోసేసింది, నేను తిరగల్లా పడిపోయాను అని చెప్పిందంట. చెప్పేసరికి మొదటి తాబేలంట అవునా అనుకుందంట. అప్పటి నుండి ఈ రెండో తాబేలంట, నేను ఇంకెవ్వరితో గొడవ ఆడను, నేను అందరితో స్నేహంగా ఉంటాను, అందరినీ పలకరిస్తాను. అప్పటి నుండి ఆ రెండో తాబేలు అందరితో స్నేహంగా మంచిగా ఉంటుందంట. దీంట్లో నీతి ఏంటంటే, ఇతరులతో మనము మంచిగా ఉంటే వాళ్ళు మనకి కష్టం వచ్చినప్పుడు సహాయం చేస్తారు.